అనురా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Simply Kala YouTube channel. ఈసారి మా అమ్మ మా అమ్మ మా ఇంటికి వచ్చిందనమాట. గెస్ట్, తన గెస్ట్ కదా. ఇవన్నీ పువ్వులు అవన్నీ చూపించి చిన్న వీడియో చెప్పిస్తున్నాను. మీరు చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి అయితే చూడండి. ఎవడు ఎవడిదే ఇలాగా పువ్వులు అయితే చాలా బాగా పూస్తున్నాయి అనేసి మా అమ్మ అయితే ఈ చెట్లను చూసి బాగా మురుస్తుంది అనమాట. చెట్టు పువ్వులు మొగ్గలు బాగా పూస్తుందమ్మా, నాకు కూడా ఒక చెట్టు ఇవ్వు, ఊర్లో పెట్టుకుంటాం అనేసి అంటుంది. ఇద్దాంలే దానిదే ఉంది అనేసి అన్నాను. ఇలాగా చూద్దాం అనేసి ఇక ఇది కూడా ఒక మెమొరీలా గుర్తుండిపోతుంది కదా అని చిన్న వీడియో అనమాట, చూద్దాం.
ఇక మా అమ్మ యాక్చువల్గా ఊరికెళ్ళి అమ్మకు కళ్ళ ఆపరేషన్ గురించి అనేసి వచ్చిందనమాట. వచ్చి ఒక twenty days twenty four days అట్లా అవుతుంది మొత్తంగా. కళ్ళు ఆపరేషన్ తర్వాత ఆపరేషన్ ముందు అన్నీ కలిపితే ఒక twenty four days twenty days అనుకోండి అయిపోతుంది. ఇంకా ఇన్ని రోజులు మా ఇంట్లోనే ఉంది కదా అమ్మ, ఇక ఇట్లా మా పైన మా ఇంటి పైన ఇట్లా పువ్వులు అన్ని పళ్ళ రకాల చెట్లు అవన్నీ చూసి చాలా బాగా అయితే హ్యాపీగా ఫీల్ అవుతుంది. పైన ఇగో చూడండి పువ్వులు ఎంత బాగా పూస్తుంది అనేసి పైన వచ్చి తెంపుకుంటుంది, మా అమ్మ కూడా పెట్టుకుంటుంది. ఇంకా కొన్ని కొన్నేమో దేవుళ్ళ కోసం అని తెచ్చిస్తుంది. ఇక అట్లా ఇంకో కొమ్మ కొమ్మని లేపి మరి ఆ పువ్వులన్నీ బాగా పూస్తున్నాయి అమ్మ, నువ్వు చాలా బాగా పెట్టుకున్నావు, ఇంట్లో ఉండి కూడా నీకు చాలా ఓపిక అనేసి పువ్వుల్ని అయితే చాలా లైక్ చేస్తుంది అమ్మ. ఇవన్నీ గుర్తు ఉండుకో ఉండిపోవాలనేసి నేను చిన్న వీడియో అనమాట. ఇదిగో పైన ఇంకా బకెట్లో నిమ్మకాయ చెట్టు చూసింది కదా, మా అమ్మ అయితే ఊర్లో ఉంటుంది కాబట్టి ఆ ఊర్లలో అయితే మనకు ఇంటి ముందు చాలా ప్లేస్ ఉంటుంది. కొన్ కొందరికి కొందరికి తక్కువ ఉంటుంది, కానీ మా అమ్మోళ్ళకు బాగానే ప్లేస్ ఉంటుంది అనమాట. ఆ ప్లేస్లలో చెట్లు ఈ పండ్ల చెట్లని అట్లా వేసుకుంటారు వాళ్ళు, బకెట్లో వేసుకోరనమాట. ఇప్పుడు బకెట్లో వేసింది చూసి మా అమ్మ ఆశ్చర్యపోతుంది, అమ్మ బకెట్లో కూడా ఇన్నిన్ని పండ్లు వస్తాయా, బకెట్లో కూడా ఇట్లా ఈ పండ్ల చెట్లని పెట్టుకోవచ్చా అనేసి. పెట్టుకోవచ్చమ్మా, మనకు కింద ఎక్కువ ప్లేస్ లేకపోతే ఇట్లా బకెట్లో పెంచుకొని కూడా ఇట్లా బకెట్లో పెంచుకొని కూడా కాపియవచ్చు అనేసి నేను అన్నాను. మీరు గ్రేటే అనేసి. ఇంకా ఇట్లా మా అమ్మ పైన రోజు వచ్చి ఆ ఈ చెట్లను చూసి ఇక తర్వాత ఇక ఇగో మళ్ళీ పాప బిడ్డని ఇంకా మమ్మల్ని అంటే మళ్ళీ పాప బిడ్డని మా అమ్మ బిడ్డని మమ్మల్ని చూసి అలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఈ twenty days twenty five days అయితే అమ్మకు చాలా మంచిగా గడిచింది అనుకోవచ్చు. ఎందుకంటే ఊర్లో ఉంటుంది కాబట్టి తను ఏదేదో టెన్షన్లు ఉంటుంది కదా ఊర్లలో, ఆ గొడవ ఈ గొడవ ఏదో ఒక టెన్షన్ ఉంటుంది. ఇక్కడైతే హ్యాపీగా ఉందన్నమాట. ఈ ఉన్నన్ని రోజులు మంచిగా ఉంది. ఇక్కడ చూడండి దానిమ్మ చెట్టు, దానిమ్మకు కూడా పండ్లు వస్తున్నాయి అనేసి ఇంకా ఇక్కడ అన్ని చెట్ల దగ్గర వచ్చి చిన్న వీడియోలు ఫోటోలు అలా నేను తీసిన అమ్మకు, ఎందుకంటే గుర్తుండిపోవాలి <laughs> మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏమో మా అమ్మ అనేసి. ఇవన్నీ మంచిగా వీడియో తీపిచ్చుకున్నాం. వీడియో తీసుకున్న తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో కళ్ళ గురించి హాస్పిటల్కి పోవాలి కదా. హాస్పిటల్కి పోతే పొద్దున్న ఏడింటికి ఆడ లైన్లో ఉంటే లైన్లో రాసి మూడు రోజుల తర్వాత రోజు కళ్ళ కళ్ళల్లో చుక్కల మందు వేస్తారనమాట. మూడు రోజుల తర్వాత కంటి ఆపరేషన్ ఇదిగో ఇలా చేసిర్రు. చేసి ఇలా బట్టలు వేస్తారనమాట. తర్వాత కట్టు కడతారు. అలా కట్టు కట్టి బట్టలు వేసి ఆపరేషన్ చేయించుకున్న తర్వాత ఆపరేషన్ అయిన తర్వాత ఒక టెన్ డేస్ అలా ఉండి రోజు మళ్ళీ ఆపరేషన్ తర్వాత కూడా రోజు పన్నెండు సార్లు అయితే చుక్కల మందు వేయాలి. నేను టైం టు టైం చూసి వేసిన. ఇక మా అమ్మ మంచిగా కవర్ అయింది, ఊరికి వెళ్ళిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.